వివిధ రాష్ట్రాలకెళ్ళి.
అంటే ఓ రకంగా చెప్పాలంటే ఒక డిఐజీ ర్యాంకులు, ఐజీ ర్యాంకులు వాళ్ళ భాషలో.
అదే. వాళ్ళ దళాల్లో. కమిటీల్లో.
అలాంటి పెద్ద పెద్దోళ్ళు అందరూ పోయారు ఇప్పుడు.
అది. అదే అంటున్నాను. కేంద్ర కమిటీలో ఉన్న వాళ్ళందరూ ఎన్‌కౌంటర్ అయిపోయింది వాళ్ళ మీద.
ఆ! ఆ!
హ్మ్.
ఇవాళ దొరికిన వాళ్ళు కూడా ఆషామాషి ఏం కాదు.
దొరికినోళ్ళు గూడా. 50 మందంటగా మొత్తం.
ఆ!
హ్మ్.
వీళ్ళల్లో చాలా మంది పెద్ద పెద్ద పొజిషన్స్ ఉన్నోళ్ళు.
హ్మ్.
ఒక 10% మంది మాత్రమే పెద్ద వాళ్ళకి సెక్యూరిటీ.
హ్మ్. హ్మ్. అవును.
ఇంతమంది అంత ఈజీగా దొరకరు.
అవును.
ఇప్పుడు మనం మీడియా ఆపరేషన్ కూడా చూసాం. మీడియా విజువల్ చేసింది, లైవ్ చేసింది.
హ్మ్.
ఆక్టోపస్ వాళ్ళు ఏమి హెలికాప్టర్లతో లేకపోతే ఉన్నట్టుండి దూకేసి ఇది పోలీసులు పరిగెత్తుకుంటూ వెళ్ళటాలు ఏం జరగల.
హ్మ్.
మామూలుగా అంబుష్ అంటారు. అదే నేను అప్పట్లో వీళ్ళది ఆ పుస్తకాలు కూడా చదివా. వీళ్ళు ఎన్కౌంటర్లు ఇవి అయిపోయినప్పుడు అక్కడ దొరికిన పుస్తకాలు ఇవన్నీ కూడా చదివా నేను. అంటే పోలీసులు వచ్చినప్పుడు సర్ప్రైజ్గా ఒకేసారి ఇప్పుడు 20 మంది ఉన్నారు, ఒకేసారి 20 మంది 20 రూట్లో పరిగెడితే పోలీసులు ఎటు వెళ్తారు?
హ్మ్.
కన్ఫ్యూజ్ చేయడం ఇలాంటిది వాళ్ళకి అలవాటు.
హ్మ్.
అందులో వీళ్ళు సీనియర్లు, ఎందుకు అలవాటు ఉండదు?
హ్మ్.
చిన్న కమ్యూనికేషన్తో తలకొక వైపు పరిగెడితే పోలీసులు ఎంతమందిని పట్టుకోగలుగుతారు?
అవును. హ్మ్.
50 మంది అంత సింపుల్గా దొరికారంటే ఈ ఆపరేషన్స్ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరూ కూడా అది భారీగా అనుకోరు.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ విజయవాడలో దొరికారు. కాకినాడలో దొరికారు.
ఏలూరులో
ఏలూరులో దొరికారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఎప్పుడో వచ్చుంటారక్కడ. షెల్టర్ జోన్‌గా ఎప్పుడో మార్చుకున్నారు. వాళ్ళు అలా అడవుల్లోంచి రావడానికి ఏదైనా ఒక కారణం అంటే ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకొని ఎవరినో ఒకరు లేపేద్దామనో, లేదంటే ఏదో విధ్వంసం చేయాలనో ఏదో ఆ లక్ష్యం పెట్టుకొని వస్తారా? దాన్ని ట్రేస్ చేసి వీళ్ళు ముందే దాన్ని ఆపగలిగారా వీళ్ళని పట్టుకొని పోలీసులు?
ఇప్పుడు ఇందులో చెప్పబడుతున్న వివిధ వార్తల్ని క్రోడీకరించుకుని చూస్తే కనబడుతున్నది ఏంటంటే,